నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు అందరం కలిసి గట్టిగా చూద్దాం. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. ఇదే యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. యెహోవా దయచేసి ఇప్పుడే నన్ను రక్షించుము, యెహోవా దయచేసి ఇప్పుడే అభివృద్ధి కలిగించుము. హల్లెలూయా. ఈ సంవత్సరం దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, అందరి కన్నులకు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను దేవుడు చేస్తానని వాగ్దానం చేశాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా నీ కన్నులకు ఆశ్చర్యము, తర్వాత నీ చుట్టూన్న వారి కన్నులకు ఆశ్చర్యం. హల్లెలూయా. This thing is from the Lord and it is marvellous in our eyes. మీరు గమనించండి, ఇరవై రెండో వచనం ఏముంటుందంటే, నిషేధించబడినటువంటి రాయి. ఏంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, నిషేధించబడినటువంటి రాయి మూలకు తలరాయి కావడమే ఆశ్చర్యకరమైనటువంటి రీతి. హల్లెలూయా. అంటే తృణీకరించబడినటువంటి వారు అత్యంత కీలకమైన వ్యక్తుల్లాగా మారిపోతారు. హల్లెలూయా. నేను మొన్న మధ్య I think two three days back YouTube నేను చూస్తూ ఉంటే, యూట్యూబ్లో ఆ ఇస్రాయేల్ దేశంలో ఇస్రాయేల్ దేశంలో ఇస్రాయేల్ దేశంలో ఈ మూలకు ఈ మూలరాయి అని ఉంటారు కదండి, అది చూపించారనమాట. అది ఆ కట్టడంలో ఆ సెంట్రల్ పాయింట్లో ఉంటుంది. యాక్చువల్గా వారు ఏం చెప్తారంటే, అక్కడ ఇంజనీర్స్ ఏం చెప్తారంటే, ఆ రాయిని తీసివేస్తే అంట మొత్తం బిల్డింగ్ అంతా కూలిపోతుందంట. హల్లెలూయా. ఆ కట్టడం అంతా పోతుందంట. అంటే మూలరాయి మూలరాయి కార్నర్ స్టోన్ అంట. కార్నర్ స్టోన్ తీసివేస్తే మొత్తం పోతుందంట. మీకు తర్వాత తర్వాత ఎల్ఈడీలో చూపిస్తాను, మీకు తర్వాత ఎల్ఈడీలో చూపిస్తాను. నా దగ్గర స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను, అది సేవ్ చేసి పెట్టుకున్నాను. ఆ స్టోన్, ఆ రాయిని తీసేస్తే మొత్తం పోతుందంట కట్టడం. సో కాబట్టి అంటే పనికిరాదు పనికిరాదు పనికిరాడు అనుకున్నటువంటి వారు కీలకమైన వ్యక్తులాగా మారిపోవడమే అందరి కళ్ళకు ఆశ్చర్యకరమయ్యే సంగతులు. హల్లెలూయా. ఈ సంవత్సరంలో నేను చేసినటువంటి యొక్క ప్రసంగాలు చాలా చాలా కీలకమైనటువంటి ప్రసంగాలు, రాజులు రాణులు వినాల్సినటువంటి ప్రసంగాలు. హల్లెలూయా. దేశాలను ప్రపంచాలను ఏలాలనుకున్నటువంటి వారు మరి వినవలసినటువంటి వర్తమానాలు. ఎందుకు అంటే ఆ స్థాయికి వెళ్ళాలంటే ఈ పరిస్థితుల గుండా ఖచ్చితంగా వెళ్ళి తీరవలసిందే. మన ప్రభువుకే తప్పలేదు. ప్రభువులాగా మారాలి అంటే, ప్రభువులాగా హెచ్చించబడాలంటే, ప్రభువులాగా తలరాళ్ళుగా మనం మారాలంటే ఖచ్చితముగా యోసేపులాగా, దావీదులాగా, పౌలులాగా, యేసయ్యలాగా మనం ఖచ్చితంగా ప్రయాణము చేయవలసిందే. మరి ఆ ప్రయాణములో ఆ ప్రయాణములో మనము డీవియేట్ కాకుండా, ఆగిపోకుండా ఎలా మనం ప్రయాణం చేయాలి, ఆ ప్రయాణాన్ని ఎలా ఆనందకరంగా మనం మార్చుకోవాలో మరి ఈ వర్తమానాలన్నీ కూడా మనకు బోధిస్తాయి. హల్లెలూయా.
సో కనుక these sermons are very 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 important sermons. ఈ యొక్క వాక్యాలు చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి వాక్యాలు. సో నిషేధించబడినటువంటి వ్యక్తులు, తృణీకరించబడినటువంటి వ్యక్తులు. ఈ క్రమంలో దావీదు గురించి మనం చూస్తున్నాం. దావీదు, యేసుక్రీస్తు ప్రభు, పౌలు గారు. దావీదు యొక్క జీవితంలో దావీదు రాజు కాక మునుపు ఎటువంటి పరిస్థితులను దేవుడు దావీదు జీవితంలో అనుమతించాడు అని మనం చూస్తూ వచ్చాం. సో ఆ క్రమంలో మరి చివరిగా దావీదు ఇంకా రాజు కాబోతాడు అనగా సాతాను అమాలేకుల ద్వారా ఏ రీతిగా దాడి చేశాడో మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే దావీదు పోగొట్టుకున్న సమస్తమును తిరిగి సంపాదించుకొనెను అనే అంశం మనం ధ్యానిస్తున్నాం. సో పోగొట్టుకున్నవన్నీ కూడా మనం తిరిగి సంపాదించుకోవాలంటే మనం ఏం చేయాలి? What we should do, what we need to do. You might have lost so many things in your life. నీ జీవితంలో ఏవైనా నువ్వు పోగొట్టుకుని ఉండవచ్చు, ఏవైనా పోగొట్టుకుని ఉండవచ్చు. కానీ పోగొట్టుకున్న వాటిని మరలా ఇచ్చే దేవుడు మనకున్నాడు. Hallelujah. There is a God and his one of his names is a God of restoration. అంటే కోల్పోయినవన్నీ మరలా పునరుద్ధరించి పునరుద్ధరించే దేవుడు అని ఆయనకు పేరు. హల్లెలూయా. సో కనుక దావీదు సర్వము కోల్పోయిన తర్వాత నా జీవితం అయిపోయిందని చెప్పేసి ఏమండి ఆత్మహత్య చేసుకోలేదు. సో నా యొక్క వర్తమానం వింటున్నటువంటి వారు ఎవరైనా కూడా దయచేసి వినండి, ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా దేవుని ప్రక్కన పెట్టి ఆత్మహత్య చేసుకునే దానికి ఎప్పుడు కూడా వెళ్ళొద్దు. దేవుడు ఏమీ చచ్చిపోలేదు. యేసుక్రీస్తు ప్రభు సమాధిలో లేడు, ఆయన సజీవుడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయనకు కాస్త కొంచెము సమయం ఇచ్చి కొంచెం ఓపిక పడితే ఆయన సమస్తమును చక్కగా చేసి పెడతాడు. హల్లెలూయా. ఆయన కావాల్సిందంతా నమ్మకమే, ఆయన కావాల్సిందంతా కూడా నమ్మకమే. So David recovered everything. దావీదు సమస్తమును సంపాదించుకున్నాడు. ఆ క్రమంలో మొట్టమొదటి స్టెప్ ఏంటి? సమస్తము పోగొట్టుకున్నప్పుడు సమస్తమును సంపాదించుకోవాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటి? మనల్ని మనం ధైర్యపరచుకోవాలి. Hallelujah. Before prayer we need to strengthen ourselves. Before start praying, ప్రార్థన చేసేందుకు కొంతమంది త్వరపడతారు. దానికంటే ముందుగా మనల్ని మనం ధైర్యపరచుకోవాలి. దేవుని బట్టి, ఆయన వాగ్దానములను బట్టి, ఆయన గుణాలను బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకున్న తర్వాత మనము మన ప్రార్థన మనమే చేయాలి. హల్లెలూయా. ఏఫోదు వస్త్రము ఆనాడు దావీదు అడిగి ఇప్పించుకున్నాడు. యాజకుడు కాకుండా యాజకునిలాగా ప్రార్థన చేశాడు. సో గనుక మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని యాజకులుగా చేశాడు, రాజులుగా చేశాడు. హల్లెలూయా. చెప్పండి, నేను రాజును, నేను యాజకుని. నేను రాజును, నేను యాజకుని. హల్లెలూయా. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం రాస్తాడు, మనల్ని అంట దేవుడు రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు. హల్లెలూయా. రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు. అందరు చెప్పండి, రాజులు యాజకులు.
రాజులు యాజకులు. పేతురు కూడా రాస్తాడు, అసలు మీ మీరు ఎవరో తెలుసా, అసలు మీరెవరో తెలుసా, మీరు రాజులు, మీరు రాణులు. హల్లెలూయా. మీరు యాజకులు, మీరు యాజకులు, మీరు యాజకులు. మామూలుగా యాజకులు పాస్టర్లు అంటే ఓన్లీ పురుషులు మాత్రమే గుర్తుకొస్తారు. అసలు నిన్న ఒక ఒక చిన్న వీడియో చూశానండి. నిజంగా యుద్ధంలో ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలో ఇశ్రాయేలును చూసి నేర్చుకోవాలి. నేను అన్ని మీకు అన్ని ఎల్ఈడిలో చూపించేదానికన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. యుద్ధానికి పోతున్నారు, ఎంత సంబరంగా పోతున్నారు తెలుసా వాళ్ళు, ఎంత ధైర్యంగా పోతున్నారు తెలుసా, డ్యాన్స్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఎగుళ్ళు ఆడుకుంటూ. ఏమండి అసలు వీళ్ళు ఆల్రెడీ గెలిచారా యుద్ధంలో అన్నట్లుందనమాట. ఇశ్రాయేలీలు వాళ్ళ సోల్జర్స్ అంతా కూడా ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా, ఎంత ప్రియులారా గంతులు వేస్తూ గంతులు వేస్తూ సంతోషంగా వారు యుద్ధంలో ఉన్నారనమాట. సో చాలాసార్లు మనం యుద్ధంలో ఉన్నప్పుడు, పోరాటాలు ఉన్నప్పుడు వెంటనే చెప్పేసి ముఖం చూస్తేనే చెప్పేసి వీళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మనం అలా ఉండకూడదు. ఇశ్రాయేలును చూసి మనం నేర్చుకోలేం. ఒక ఆమె స్పీచ్ ఇచ్చిందండి, ఒక లేడీ స్పీచ్ ఇచ్చింది, అసలు దిమ్మ తిరిగిపోతుంది. స్త్రీ, లేడీ సోల్జర్ అనమాట. లేడీ సోల్జర్, ఆ సైనికురాలు ఇశ్రాయేల్లో దేశంలో అందరూ కూడా ఖచ్చితంగా సైన్యంలో ఖచ్చితంగా పనిచేసి తీరవలసిందే, మగవారు ఆడవారు కూడా. ఆమె ఎంత డేరింగ్ అసలు, ఆమె మాటలు చూస్తే ప్రియులారా, అసలు ఒక రాజు ఎట్లా మాట్లాడతాడు, ఒక రాణి ఎట్లా మాట్లాడతారో, అంత కాన్ఫిడెన్స్, అంత బలము, అంత ధైర్యము, అంత తెగింపుతో ఆమె మాట్లాడింది. సో దేవుడు మనల్ని ఎలా చేశాడంటే రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు. హల్లెలూయా. రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు. సో కొన్ని నెలల క్రితం ప్రభు నాతో చెప్పాడు, కొన్ని నెలల క్రితం ప్రభు నాతో అన్నాడు, నువ్వు ఎప్పుడు కూడా రాజుగా కనపడాలన్నాడు. హల్లెలూయా. నీవు రాజు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు అన్నాడు దేవుడు. హల్లెలూయా. నీ నడక రాజులాగా ఉండాలి, నీ చూపు రాజులాగా ఉండాలి, నీ ప్రవర్తన రాజులాగా ఉండాలి, నీ వస్త్రధారణ కూడా రాజులాగా ఉండాలి. రాజులాగా నీవు ఉండాలి, రాజులాగా నువ్వు జీవించు అని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. అప్పటి నుంచి నా మైండ్ సెట్ అంతా నేను మార్చేసుకున్నా. హల్లెలూయా. అంతకుముందు ఏదో ఒక ఏదో ఒక షర్టులే, ఏదో ఒక టీ షర్ట్లే, ఏదో ఒక పాతదిలే అలా అలా అంతా వేసుకునేవాడిని. దేవుడు నో నో అని చెప్పాడు. You live like a king, you are a king. నువ్వు ఒక రాజువు, నువ్వు రాజకుమారుడివి, నువ్వు ఒక రాజువు, నువ్వు రాజులాగానే నీవు జీవించాలి. నువ్వు నిలబడ్డం కూడా నిలబడితే రాజు ఎట్లా నిలబడతాడు అట్లే నిలబడాలి, అట్లే నిలబడాలి. నువ్వు బానిసగా లేకపోతే పెరుగువాడిలాగా బలహీనలాగా నువ్వు నిలబడకూడదు. ఓ ఓ మామూలు వ్యక్తిలాగా ఉండకూడదు. నువ్వు you are not an ordinary person. నువ్వు మామూలు వ్యక్తివి కాదు. You are a king and you are a queen. Hallelujah, hallelujah. So అందుకే దేవుడు నాతో మాట్లాడినప్పటి నుంచి ఇంకా ఎక్కడ చూసినా కూడా king R D J, king R D J, king R D J అని రాసుకుంటున్నా. నాకు నేను గుర్తు చేసుకుంటున్నా. దేవుడు అన్నాడు కదా, వాక్యాన్ని ఏమన్నాడు?
కట్టుకోమన్నాడు కదా, అందుకే కట్టుకున్న వాక్యాన్ని. ఇందులో కింగ్ ఆ డిజైన్ ఉంటుంది. హల్లెలూయా. రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు మనల్ని. హల్లెలూయా. సో కనుక మనం రాజులం కాబట్టి, మనం యాజకులం కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ ప్రసంగాలన్నీ కూడా బాగా వినాలి. సో మొదటిగా మనల్ని మనం ధైర్యపరచుకోవడం నేర్చుకోవాలి. రెండవదిగా మనం యాజకులము కనుక మన ప్రార్థన మనమే చేసుకునగలమన్న ధైర్యం తెచ్చుకొని మనం చేయగలగాలి. ప్రార్థన ఎంతవరకు చేయాలి? దేవుని స్వరం వినేంతవరకు చేయాలి. This is a very very important point. Mark my word, very very important. దేవుని యొక్క సలహా, దేవుని యొక్క సూచన, దేవుని యొక్క నడిపింపు వచ్చేంత వరకు నువ్వు ప్రార్థన చేయాలి. దావీదు ఎంతసేపు అక్కడ కనిపెట్టాడో మనకు తెలియదు, కానీ ఎంతవరకు కనిపెట్టాడు? దేవుడు చెప్పేంతవరకు కనిపెట్టాడు. దేవుడు చెప్పేంతవరకు కనిపెట్టాడు. దేవుడు చెప్పాడు, గో హెడ్ అన్నాడు, నువ్వు వెళ్ళు. దావీదేమో రెండు మాటలు మాట్లాడితే దేవుడు పది మాటలు మాట్లాడాడు. హల్లెలూయా. దేవుడు చాలా మాటకారంట. మనం కొంచెం మనం కొంచెం చెవులు ఇస్తే మాత్రం ఒకటే మాట్లాడతాడంటండి దేవుడు, కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటాడంట. సో కనుక ప్రార్థన అంటే ఏంటంటే దేవుని యొక్క స్వరం వినగలగాలి. దేవుని యొక్క స్వరం వినగల వినలేకపోయినప్పుడు అది అసలు ప్రార్థనే కాదు. సో దేవుడు ముందుకెళ్ళా అన్నాడు, వెళ్ళు, నువ్వు తరుము, నువ్వు పట్టుకుంటావు, నువ్వు స్వాధీనం చేసుకుంటావు, నీ వారిని అందరినీ కూడా నువ్వు దక్కించుకుంటావు. Hallelujah. Whatever you have lost you will restore everything. Hallelujah. ఈరోజు దేవుడు మనతో కూడా చెప్తున్నాడు, నీ జీవితంలో ఏమేమి పోగొట్టుకున్నా కూడా అవన్నీ కూడా దేవుడు మరలా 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 నీకు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరలా మనకిచ్చే దేవుని రెండు చేతుల పైకి ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్పాను నామాన్ని మహిమపరుద్దామండి. హల్లెలూయా. సో అంతవరకు మనం చూసాం. తొమ్మిదవ వచనం, ఒకటవ సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము తొమ్మిదవ వచనం తొమ్మిదవ వచనం. కాబట్టి దావీదు అతని యొద్దనున్న ఆరు వందల మందియును బయలుదేరి బెసోరు వాగు గట్టుకు రాగా వారిలో రెండు వందల మంది వెనుక దిగ విడువబడిరి. దావీదును నాలుగు వందల మందిను ఇంకా తరుముచూ పోయిరి. కానీ ఆ రెండు వందల మంది అలసట పడి ఆ బెసోరు వాగు దాటలేక ఆగిరి. మొదటి పాయింట్, మనల్ని మనము ధైర్యపరచుకోవాలి. రెండవ పాయింట్, మనము ఆ దేవుని యొక్క నడిపింపు పొందుకునేంత వరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మూడవది మూడవ పాయింట్ ఏమిటంటే అనవసరమైనటువంటి లగేజ్ను వదిలిపెట్టేసేయాలి. అనవసరమైనటువంటి భారాన్ని ఏం చేయాలి? వదిలేసేయాలి. హల్లెలూయా. అనవసరమైన, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఆరు వందల మంది ఉన్నారు. ఆరు వందల మంది మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తాం అన్నారు ఆరు వందల మంది.
కాస్త దూరం ప్రయాణం చేసే లోపల వారికి ఏమైందో ఏమో తెలియదు కానీ కాస్త దూరానికి అలసిపోయారంట. అలసిపోయి ఏం చేశారంటే, మేము రాలేము, మేము మీతో రాలేము, మీ ఇష్టం పోండి, మేము ఇంకా మా వల్ల కాదని చెప్పేసి వదిలేశారు. సో దావీదు అక్కడ ఆ రెండు వందల మంది దగ్గర కూర్చొని వారితో ఏమంటే పంచాయతీలు చేసుకుంటూ వారిని ఎందుకు మీరు రండి అలా చెప్పి ఇవన్నీ ఏ పని ఏమి చేయకుండా దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఆయన నామమునకు మహిమ కలుగునుగాక, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనని చెప్పేసి రెండు వందల మందిని అలాగే వదిలేసి ముందుకు వెళ్ళిపోయాడు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు చిన్న ఒక అంశాన్ని మనకిచ్చాడు. Why some people will not follow you? ఎందుకు కొంతమంది ప్రజలు నువ్వు ముందుకు వెళ్తుంటే నీతో పాటి ప్రయాణము చేయరు? ఎందుకు కొంతమంది నీతో కలిసి ప్రయాణము చేయరు? కొంతమంది ఎందుకు నీకు దూరం అయిపోతారు? కొంతమందిని దేవుడు దేవుడే ఎందుకు కొంతమందిని తొలగించేస్తాడు? This is very very important. ఇది ఎక్కడ వినరు మీరు, పెద్దగా ఎక్కడ వినపడదు ఇటువంటి ప్రసంగము, ఎక్కడ వినపడదు. పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇది చాలామందికి చాలామందికి చాలామంది కూడా ఉపయోగపడుతుంది ఈ యొక్క వాక్యం. సో లాస్ట్ వీక్ కొన్ని విషయాలు చెప్పాను, మరి ఈ వారం దీన్ని ముగిస్తాను. అంటే ఎందుకు why God removes people, why people leave you? ఎందుకు కొంతమంది మనుషులు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు? ఎందుకు దేవుడు కొంతమంది మనుషులను నిన్ను నుంచి తొలగించేస్తాడు? ఎందుకు కొంతమంది నిన్ను తృణీకరిస్తారు, నువ్వు వద్దు మాకంటారు? ఎందుకు నువ్వు ఎంత కావాలనుకున్నా కూడా వారు నీకు దొరకరు? Why a separation happens, why a removal happens? దీనికి ఆత్మీయ కారణాలు చాలా ఉన్నాయి. There are so many spiritual reasons. ఇవి తెలియలేదనుకోండి, we don't understand the journey. ప్రయాణం మనకు అర్థం కాదు, మన ప్రయాణం అర్థం కాదు. ప్రయాణం అర్థం కాకుండా ఎంత గందరగోళం ఉంటుంది అనమాట. సో దాని కొరకే దేవుడు తన వాక్యాన్ని మనకి ఇచ్చాడు. ఇశ్రాయేలు నడిపించడానికి ఆయన పగలు మేఘస్తంభం మందు, రాత్రి అగ్నిస్తంభం మందు ఉండి వారిని నడిపించారు. నడిపించాడు కనుక వారు కనానులోకి చేరగలిగారు. సో ఈనాడు కూడా మనకు దేవుని యొక్క వాక్యం అవసరము. ఆ వాక్యాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. So written word and also the spirit of the living God, పరిశుద్ధాత్ముడు ఆయన వాక్యం. సో కనుక ఆ రెండింటిని మనం వాడుకొని మనము మన ప్రయాణంలో మన గురికి మన గమ్యానికి వెళ్ళాలి. దావీదు ముందున్నటువంటి గురి ఏమిటి? పోగొట్టుకున్నవన్నీ కూడా సంపాదించుకోవడం. ఇది దావీదు ముందున్నటువంటి గురి. ఆ గురి వైపు చూస్తున్నాడు కానీ ఈ రెండు వందల మంది గురించి ఏం ఆలోచించలేదు, పక్కన వదిలేసేసాడు అంతే. He went forward. So కాబట్టి నీ ప్రయాణంలో నీవు సమస్తమును సంపాదించుకోవాలంటే ఏం పోగొట్టుకున్నా కూడా ఒక అనవసరమైనటువంటి భారాన్ని నీవు తీసేసుకోవాలి. చాలాసార్లు ఈ అనవసరమైనటువంటి భారాలు ఎవరు ఉంటారంటే మనుషులు, సంబంధాలు, స్నేహాలు. అనవసరమైనటువంటి భారాలు, అవసరమైనటువంటి ఉండవు అన్నమాట. చాలాసార్లు మన ఫోన్స్లో కాంటాక్ట్ లిస్ట్లో చాలా ఉంటాయన్నమాట కదా. రెండు వందలు మూడు వందలు నా దాంట్లో నా మూడు వందలు నాలుగు వందలు ఉన్నాయి నా దాంట్లో. అన్నీ అవసరం ఉండదు మనకు, మనకు అన్నీ అవసరం కాదు. కొన్నిసార్లు ప్రియులరా కొన్ని ఎట్లా కొన్ని ఎలా ఉంటాయంటే ఒక దగ్గర దగ్గర ఒక రెండు వారాలుగా ఇల్లంతా క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఇంకా నాకు మొన్న అర్థమైపోయింది ఎందుకు దేవుడు ఇట్లా చేస్తున్నాడు అబ్బా అని. తర్వాత చెప్తాను ఏ విషయం అనేది మీకు. హల్లెలూయా. అంటే నేను దేవునికి అయితే చాలా స్తుతించాను, ప్రభువా ఎంత బాగా నన్ను నడిపిస్తున్నావయ్యా, నువ్వు ఎంత బాగా నడిపిస్తున్నావయ్యా, మొత్తం ఇల్లంతా నీట్గా నాకు క్లీన్ చేయాలి అనిపించింది మొత్తం. ఇప్పుడు నాకు అనిపిస్తుంది పరిశుద్ధాత్మనికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. హల్లెలూయా. ప్రతిది కూడా సక్రమంగా ఉండాలి, క్రమంగా ఉండాలి, ఏవి ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలని పరిశుద్ధాత్ముడు ఎంతగానో కోరుకుంటున్నాడని నాకు అనిపిస్తూ ఉంది. హల్లెలూయా. ఇప్పుడు ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి, అవి పెట్టుకోలేము, పారేయలేము. ఉన్నాయా లేవా చెప్పండి? మేము డాక్టర్స్గా మేము స్పేస్ ఆక్యుపైయింగ్ లీజన్స్ అంటాం అన్నమాట. అంటే స్థలాన్ని ఆక్రమించే వస్తువులు. అసలు పారేద్దామా పారేబుద్ధి కాదు, పెట్టుకుందామా పెట్టుకోబుద్ధి కాదు. ఇలా మన మానవ జీవితంలో కూడా కొన్ని సంబంధాలు ఇలా ఉంటాయి. కొంతమంది మనుషులు కూడా మన జీవితంలో ఇలా ఉంటారు. వాళ్ళు వాళ్ళతో ఉండబుద్ధి కాదు, తీసేయబుద్ధి కాదు. ఇలా కొన్ని సంబంధాలు ఉంటాయి. అయితే ఓ దేవుని యొక్క ప్రణాళిక నీ జీవితంలో ఉన్నప్పుడు, దేవుడు ఒక నీకు గమ్యాన్ని గురిని ఉంచినప్పుడు, నీవు అనవసరమైనటువంటి బ్యాగేజ్ లగేజ్ మొత్తము, నాకు ఎప్పుడు కూడా ప్రయాణం అంటే చాలా సింపుల్గా ఉండాలి. ఎక్కువ లగేజ్ ఎక్కువ బ్యాగేజ్ నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎంత సింపుల్గా అంటే అంత, ఎంత తక్కువ అంటే అంత తగ్గించేస్తాను. అనవసరమైనటువన్నీ పెట్టుకొని పెట్టుకోను ప్రయాణంలో. లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని ఒక సామెత కూడా ఉంది. ఏమండి, తక్కువ సామాను ఉంటే ఎక్కువ బాగా మనం కంఫర్టబుల్గా సుఖంగా మన ప్రయాణం జరుగుతుందంట. ఎక్కువ లగేజ్ నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. సో పౌలు గారు కూడా హెబ్రీయులకు రాస్తే ఉంటాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపం. సో పాపం అన్నది డిఫరెంట్, భారం అన్నది డిఫరెంట్. భారం అనేది పాపం కాదు, భారం అన్నటువంటిది పాపం కాదు, అనవసరం అన్నమాట. దానివల్ల నయా పైసా ఆదాయం ఉండదు, బొట్టు ఆదాయం ఉండదు దానివల్ల, నయా పైసా ఆదాయం ఉండదు దానివల్ల, ఆ మనిషి వల్ల నయా పైసా ఆదాయం ఉండదు. పిల్లరా, మన సంబంధాలు ఎలా ఉండాలంటే ఏదర్ వాళ్ళ వలన వాళ్ళ వలన మనమైనా దీవించబడాలి, లేకపోతే మన వలన వాళ్ళైనా దీవించబడాలి. ఈ రెండు లేనివన్నీ కూడా అనవసరమైనటువంటి సంబంధాలు, అనవసరమైన వ్యక్తులు మన జీవితాలు అన్నమాట. సో కనుక we need to get rid of the people. కొంతమంది మనుషుల నుంచి మనము వేరు కావాలి. సో ఆ క్రమంలో ఒక ఏడు కారణాలను నేను మీకు చూపిస్తున్నాను. దేవుడు ఎందుకు కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులను నీ జీవితంలోంచి తీసివేస్తాడు. మొదటగా చెప్పాను, నీ జీవితంలో నీ సీజన్ మారినప్పుడు, అంటే నీవు ఇంకో కొత్త స్థాయిలోనికి నువ్వు వెళ్ళబోతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే కొంతమంది మనుషులను తీసేస్తాడు. అంటే you will enter into a new season, అంటే క్రొత్త జీవితం నీకంటూ ఆరంభమవుతుంది. మన జీవితంలో చాలా మలుపులు ఉంటాయండి, చాలా ఫేజెస్ ఉంటాయి, చాలా ఫేజెస్ ఉంటాయి, చాలా మలుపులు ఉంటాయి. సో మనము దానికి వాక్యాన్ని మనం చూసాము. మోషే చనిపోయినప్పుడు మోషే యెహోషువను దేవుడు వేరు చేసేసాడు. మోషేని పిలిచేసుకున్నాడు దేవుడు. అక్కడ ఏమైందంటే యెహోషువకు ఇశ్రాయేలీలకు మోషే లేడు, ప్లస్ మోషే చనిపోవడంతోనే మన్నా కూడా ఆగిపోయింది. మన్నా ఆగిపోయింది, మోషే ఆగిపోయాడు. భయపడ్డాడు యెహోషువ. మన్నా ఆగిపోయింది, వీళ్ళకి ఎట్లా ఎక్కడి నుంచి తేవాలి భోజనము? భయపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు, వణుకుతున్నాడు, బెదురుతున్నాడు. అప్పుడు దేవుడు వచ్చి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండని దేవుడు చెప్తున్నాడు. You are entering into your new season. ఇప్పుడు నీకు మోషే అవసరం లేదు, ఇప్పుడు నీకు మోషే అవసరం లేదు, నేనున్నా నీకు. ఇంతవరకు మోషే మీద మీద మీరు ఆధారపడుతున్నారు, ఇప్పుడు నువ్వు నా పైన ఆధారపడు, నా వాక్యం పైన ఆధారపడు. ఒక న్యూ సీజన్లోనికి వెళ్ళినప్పుడు చూడండి, మన్నా మన్నా ఆగిపోయిందంటే ప్రొవిజన్ ఆగిపోయింది. కొన్నిసార్లు మనకు తెలియదు, కొన్నిసార్లు మన తప్పు ఏం లేకున్నా కూడా మన ఉద్యోగం పోతుంది. మన తప్పు ఏం లేకున్నా కూడా తీసేస్తారు కదా. కరోనా టైంలో ఎన్ని ఉద్యోగాలు పోయాయో, దానికి మనం ఏమీ కారణం కాదు, we are not responsible. మనం ఏదో తప్పు చేసి పొరపాటు చేస్తే తీసేయడం అంటే అది that's a different issue. కానీ కొన్ని పరిస్థితుల మూలంగా మన ఉద్యోగం పడిపోతుంది, ఉద్యోగం పోతుంది. అంటే ఏమవుతుంది, మనకు రావాల్సినటువంటి ఆదాయం రాదు. మన్నా అప్పుడు ఎలా ఆగిపోయిందో ఇప్పుడు జీతం రాకుండా ఆగిపోయిందేమో. ఇది దేన్ని సూచిస్తుంది అంటే నీవు ఒక క్రొత్త సీజన్లోనికి నువ్వు అడుగు పెడుతున్నావు. హల్లెలూయా. ఒక క్రొత్త లైఫ్లోకి నువ్వు అడుగు పెడుతున్నావు. దాన్ని గుర్తించి నీవు దేవుని సమీపించి దేవుని ఆత్మ ద్వారా నీవు నడిపించబడాలి. రెండవదిగా భద్రత కొరకు దేవుడు కొంతమందిని నిన్ను నీ నుంచి వేరు చేస్తాడు. ఇశ్రాయేలుల గురించి మనం చూసాం. చూడండి ప్రియులారా, యోసేపును దేవుడు పరోక్షంగా ఇస్రా ఐగుప్తులోనికి పంపించాడు. దేవుడే పంపించాడు. దేవుడే యోసేపును ఐగుప్తుకు పంపించాడు. ఎందుకు? ఇశ్రాయేలు యొక్క సంతానమును, జనాంగం అంతటిని కూడా భద్రపరిచేదానికి. కరువు వచ్చినప్పుడు యాకోబు ప్లస్ మిగతా అన్ని పదకొండు గోత్రాలన్నీ కూడా వచ్చి యోసేపు పంచన చేరితే, యోసేపు అక్కడ ప్రధానమంత్రిగా ఏలుతున్నాడు కనుక వారికంటూ గెరార్ అన్నటువంటి సపరేట్ ప్రాంతం ఇచ్చేసి వారికి రాయల్ ట్రీట్మెంట్ ఇచ్చారు ఐగుప్తులు. రాయల్ ట్రీట్మెంట్ ఎప్పుడు, ఎంతవరకు? యోసేపు బ్రతికున్నంత వరకు ఇక తిరుగులేదన్నమాట. ఇశ్రాయేలులకు అందరికీ తిరుగులేదు, విపరీతంగా వర్ధిల్లారు. See, God himself sent Israelites to Egypt. ఐగుప్తునకు దేవుడే ఇశ్రాయేలీలను పంపాడు.
అర్థమవుతుందండి? దేవుడే పంపాడు. సో అక్కడ ఇశ్రాయేలీయుల వలన ఐగుప్తీయులు దీవించబడ్డారు, ప్లస్ ఇశ్రాయేలీయులు దీవించబడ్డారు. ప్రియులారా, ప్రజలందరినీ కూడా దేవుడు ఎలా ఉంటాడంటే ఒకరికొకరు దీవెనకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. హల్లెలూయా. ఐగుప్తులు ఏమి దేవుని సేవించేవారు కాదు, అయినా కూడా ఐగుప్తు వారికి యోసేపు అవసరమయ్యాడు కదా. యోసేపు ఐగుప్తుకే దీవెనకరంగా ఉన్నాడు, ప్లస్ ఐగుప్తు ప్లేసే ఇశ్రాయేలీయులకు దీవెనకరంగా ఉన్నది. కాబట్టి వారు ఎలా ఉండాలంటే బాగా కలిసి మెలిసి ఉండి, మీ వలన మాకు దీవెన, మా వలన మీకు దీవెన అని చెప్పేసి బాగా కలిసిపోయి ఉండాలి. అవి ఉన్నారు, కొంతవరకు బాగున్నారు. యోసేపు చనిపోయిన తర్వాత వారి బుద్ధులు మారిపోయాయి. ప్రధానమంత్రి పోయాడు కదా, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి పోయారు కదా. ఇప్పుడు ఏం చేశారంటే ఐగుప్తులు ఇశ్రాయేలును విసిగించడం మొదలుపెట్టారు, బానిసలుగా చూడడం మొదలుపెట్టారు, ఇల్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు, కోపగించుకుంటున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, శ్రమ పెడుతున్నారు, హింసిస్తున్నారు, హేళన చేస్తున్నారు, తిరస్కరిస్తున్నారు. అదంతా ఏంటి? అది జరుగుతూ ఉంది. కానీ పరోక్షంగా ఏం జరుగుతుందంటే వారు ఇశ్రాయేలీయులను తృణీకరిస్తున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు. అప్పుడు ఇశ్రాయేలు ఏం చేశారు? దేవునికి మొరపెట్టారు. దేవునికి మొరపెడితే దేవుడు ఏం చేశాడు? ఐగుప్తీయులకు దేవుడు తీర్పు తీర్చి ఐగుప్తీయులను ఇశ్రాయేలులను దేవుడు వేరు చేశాడు. ఎలా వేరు చేశాడంటే, మీరు నేడు చూసిన ఐగుప్తులను మరి ఎన్నడూ కూడా, యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయంలో ఉంటుంది, బాధించు వారు నీకు దూరముగా ఉందురు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఏ సంబంధంలో అయినా ఏ సంబంధంలో అయినా నా మాట వింటున్నటువంటి వారు జాగ్రత్తగా వినండి. ఏ సంబంధమైనా, అది తల్లిదండ్రుల సంబంధమైనా, అన్నతమ్ముల సంబంధమైన, అక్కాచెల్లెల సంబంధమైన, అత్తాకోడల సంబంధమైన, మామాలుల సంబంధమైన, ఈవెన్ భార్య భర్తల సంబంధమైనా కూడా ఒక వ్యక్తి వలన మరొక వ్యక్తి చాలా కాలముగా హింసించబడుతూ బాధపడుతూ ఉన్నాడు అంటే, ఆ వ్యక్తి ఒకవేళ ప్రార్థన చేస్తే దేవుడు మధ్యలోకి దూరి సపరేట్ చేసేస్తాడు. ఏమంటున్నాడు? బాధించువారు నీకు దూరముగా ఉందురు. ఎవ్వరికి కూడా మరొక వ్యక్తిని బాధించే హక్కు లేదు. ఎవరికి కూడా ఎవరికి కూడా ఎవరికి కూడా ఇంకొక వ్యక్తిని బాధించే హక్కు లేదు. అందుకే ఎవరిని కూడా బాధించేదానికి వెళ్ళద్దు, ఎవరిని కూడా బాధించేదానికి దయచేసి వెళ్ళద్దు. ఎందుకంటే వారు మొర పెడితే దేవుడు వారి పక్షంగా నిలబడతాడు. వారు మొరపెడితే దేవుడు వారి పక్షంగా నిలబెడతాడు, నీకు అగెన్స్ట్గా నిలబడాల్సి వస్తుంది. It's very very dangerous to be proud. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనిలోకి ఏమిస్తాడు? ఐగుప్తులను ఎదిరించాడు, ఇశ్రాయేలులకు కృపనిచ్చాడు.
చూడు, ఇశ్రాయేలీయులు మొరపెట్టారు, తెర వెనకల దేవుడు ఏం చేస్తున్నాడో ఇశ్రాయేలు తెలియదు. కానీ దేవుడు ఏం చేశాడు? అక్కడికి వెళ్ళి ఎక్కడో మోషేను ఆకర్షించి, ఏమండి మోషేను ఆకర్షించి మోషేతో మాట్లాడి మోషేను పంపించేశాడు. వీళ్ళు కనపడలే దేవుడు. నువ్వు మొరపెడితే తెర వెనకల ఏమేమో జరిగిపోతుంటాయి దేవుని యొక్క కార్యాలు. You just believe. బాధపడుతున్నావా? విసుక్కుంటున్నావా? విసిగిపోతుందా జీవితం? జీవితం మీద విసుగు పుడుతుందా? Don't worry, you pray unto God. God is a faithful God. ఇశ్రాయేలీయులను ఐగుప్తుల చేతుల నుంచి ఏ రీతిగా విడిపించాడో దేవుడు కూడా నిన్ను నిన్ను బాధ పెట్టే వారి చేతుల నుంచి విడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మనం ఎవరినైనా బాధ పెడుతున్నామంటే మన చేతుల నుంచి వాడిని విడిపించేస్తాడు దేవుడు. దేవుడు విడిపించాడు అనుకోండి, మన వల్ల కాదు. ఇక దేవుడు అతికిస్తే ఎవరు వేరు చేయలేరు, దేవుడు వేరు చేస్తే ఎవరు కూడా అతికించలేరు. సో బాధ పెట్టకూడదు. ఇంకొక వ్యక్తిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధ పెట్టకూడదు, బాధ పెట్టకూడదు. బాధించు వాడిని ఆయన దూరం చేస్తాడు. కాబట్టి నీ భద్రత కొరకు నీకు ఎవరైనా హానికరమైనటువంటి వ్యక్తులు ఉంటే, నిన్ను ద్వేషించేవారు, నీకు హాని చేసేవారు, నీ దుఃఖాన్ని చూసి సంతోషించేవారు, నిన్ను చులకనగా చూసేవారు, నీతో అమర్యాదగా ప్రవర్తించేవారు, నీకు విలువ నీయనటువంటి వారు, వారి నుంచి నువ్వు విడుదల కోరుకుంటే దేవుడు ఖచ్చితంగా ఆయన విడిపిస్తాడు. హల్లెలూయా. సో దేవుడు అలా కొంతమందిని నీకు వేరు చేస్తాడు. ఎందుకంటే నీ భద్రత కొరకు నువ్వు ప్రార్థన చేయంగా నీ ప్రార్థనకు జవాబుగా నీ భద్రత కొరకు దేవుడు కొంతమంది వ్యక్తులను వేరు చేస్తాడు. మూడవదిగా to make you more fruitful, నిన్ను మరింత ఫలభరితంగా చేయనితం. ఇది కూడా చెప్పాను మీకు కదా, ఫలించు తీగ మరింతగా ఫలించాలని పనికిరాని తీగలను తీసివేస్తాడు. అబ్రహాము లోతు గురించి చూసాం మనం. అబ్రహాము లోతు ఇద్దరు ఎవరు? ఇరుగు పొరుగు వాళ్ళు కాదు, బంధువులు, రక్త సంబంధికులు, రక్త సంబంధికులు, బ్లడ్ రిలేటివ్స్. బాగున్నారు. అబ్రహాము దీవించబడ్డాడు, లోతు దీవించబడ్డాడు. కానీ వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, కానీ కిందలు కొట్టుకుంటున్నారు. చాలాసార్లు సినిమా యాక్టర్లు వాళ్ళు వాళ్ళు చాలా బాగుంటారు, కిందలు కొట్టుకుంటారు, చంపుకుంటుంటారు. రాజకీయ నాయకులు బాగా ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు కనిపించినప్పుడు షేక్ హ్యాండ్ తీసుకుంటారు, వాళ్ళు బాగా మాట్లాడతారు, ఫోన్లలో మాట్లాడుకుంటారు, కిందలు కొట్టుకుంటారు. బుద్ధి లేని వాళ్ళంతా కూడా, తలకాయ లేని వాళ్ళంతా. వాళ్ళేం బాగుంటారండి, వాళ్ళు బాగుంటారు, వాళ్ళు కనపడగానే మాట్లాడతారు, ఎప్పుడైనా ఏ పార్టీలోకైనా జంప్ అవుతారు. వాళ్ళు చాలా ఫ్లెక్సిబుల్ ఉంటారు, రబ్బర్ లాగా ఉంటారు. ఈ పార్టీలో అంటే ఈ పార్టీలో ఇముడిపోతారు, ఇంకో పార్టీ అంటే ఈ దేనిలోకైనా కనెక్ట్ అయిపోతారు అంతే. వాళ్ళు కింద వాళ్ళు కనెక్ట్ కారు, కింద వాళ్ళు కనెక్ట్ కారు, కింద వాళ్ళు కొట్టుకుంటున్నారు. అబ్రాము కింద వాళ్ళు, లోతు కింద వాళ్ళు కొట్టుకుంటున్నారు. అప్పుడు అబ్రాము లోతుని పిలిచేసి, చూడు బాబు, బంధుత్వమా అది కాదు ముఖ్యము, ముఖ్యం ఏంటంటే గొడవలు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, ఘర్షణలు ఉండకూడదు. అది ఏ సంబంధమైనా ఏ సంబంధమైనా కూడా గొడవలు ఉండకూడదు, కలహాలు ఉండకూడదు, ఘర్షణ వాతావరణం ఉండకూడదు. ఘర్షణ వాతావరణం ఎక్కడ ఉంటే అక్కడ పరిశుద్ధాత్ముడు మూలకెళ్ళి కూర్చొని ఆయన ఏడ్చుకుంటూ ఉంటాడు. ఘర్షణ వాతావరణం ఎక్కడుంటే అక్కడ దెయ్యాలు ఆటలాడుకుంటూ ఉంటాయి.
దయ్యాలు నీ ఇంటిలో ఉండకూడదంటే సింపుల్ ఒకటే, నీ ఇంట్లో గలాటలు ఉండకూడదు, కొట్లాటలు ఉండకూడదు, తిట్లు ఉండకూడదు, బూతులు ఉండకూడదు, ఒకరి మీద ఒకరు దాడి చేసుకుని ఇవి ఉండకూడదు, గట్టి గట్టిగా కేకలు అరుపులు ఇవి ఉండకూడదు ఇంట్లో, ఉండకూడదు. విజయ ధ్వనులే ఉండాలి. క్రైస్తవుల ఇళ్లలో విజయ ధ్వనులు ఉండాలి. స్తుతి ఆరాధనలు వినపడాలి తప్ప కొట్లాటల శబ్దాలు వినపడకూడదు. అందుకే అబ్రాహాం ఏమన్నాడు లోతుతో, మనం బంధువులైనా సరే దూరం ఉందాం, నువ్వు నేనేం కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, సమాధానంగా ఉందాం మనం. నువ్వు వెళ్ళిపో, నీకు ఎక్కడ కావాలో అక్కడ నువ్వే ఎంచుకో, నీకు ఏది కావాలో అది నువ్వే ఎంచుకో. నువ్వు తూర్పుకి వెళ్తే నేను పడమ వెళ్తాను, నువ్వు ఉత్తరానికి వెళ్తే నేను దక్షిణానికి వెళ్తా, మన ఇద్దరం కలిసి ఉండేది వద్దు. ఎందుకు వద్దు?